Welcome to Veni's Tale Time. Hi friends, ఎలా ఉన్నారు? ఇప్పుడు పరమశివుడు నిజమైన భక్తుడి రహస్యం అనే కథను తెలుసుకుందాం. అతి దూర గ్రామంలో గోపాలుడు అనే ఒక పేద రైతు నివసించేవాడు. అతని జీవితం అంతా కష్ట సుఖాలతో నిండిపోయి ఉండేది. పొలాల్లో పగలు రాత్రి కష్టపడి పనిచేసినా పొట్ట నింపుకోవడమే ఒక యుద్ధంలా మారేది. కానీ ఒక విషయం మాత్రం అతనికి ఆత్మసంతృప్తిని ఇచ్చేది. ప్రతి ఉదయం బ్రహ్మముహూర్తంలో లేచి నదీ తీరానికి వెళ్ళి ఒక చిన్న రాయిని తీసుకొని దానిని శివలింగంలా భావించి పూలతో నీటితో భక్తిగా పూజ చేసేవాడు. ఒకరోజు గ్రామంలో ఉన్న ఒక పెద్ద పండితుడు గోపాలుని చూసి హాస్యంగా నవ్వాడు. ఏరా గోపాల్, నువ్వు రాయికి పూజ చేస్తున్నావా? అది నిజమైన శివుడు కాదు తెలుసా? గోపాలుడు చిరునవ్వు చిందిస్తూ, నాకు తెలిసినంతవరకు ఆ రాయిలోనే నా శివుడు ఉన్నాడు. ఆయనను నా హృదయంతోనే చూస్తాను. పండితుడు నవ్వి వెళ్ళిపోయాడు. కాని ఆ రాత్రి గోపాల్ నిద్రలో ఉన్నప్పుడు అతనికి ఒక అద్భుతమైన స్వప్నం వచ్చింది. ఆ స్వప్నంలో అరుణాచల పర్వతం లాంటి ప్రకాశవంతమైన పర్వతం మధ్యలో నీలకంఠుడైన మహాదేవుడు ప్రత్యక్షమయ్యాడు. శివుడు మందస్మితంతో అన్నాడు, గోపాలా, నీవు నన్ను ఆ రాయిలో కాదు, నీ హృదయంలోనే దర్శిస్తున్నావు. నీ భక్తి అనన్యం. అది మంత్రాల కన్నా గొప్పది. గోపాలుడు భయంతో నమస్కరించాడు. ప్రభూ, నేను ఎప్పుడూ నీ నిజమైన రూపాన్ని చూడాలని కోరుకున్నాను. నీ దయ నాపై ఇన్నాళ్టికి కుదిరిందా తండ్రి? శివుడు చిరునవ్వుతో అన్నాడు. ఎవడు స్వార్థం లేకుండా ప్రేమతో నన్ను పిలుస్తాడో అతని దగ్గర నేనే ప్రత్యక్షమవుతాను. భక్తి అంటే బాహ్య పూజ కాదు, హృదయ శరణాగతి. అతని మాటలతో ఆ స్వప్నం మసకబారిపోయింది. గోపాలుడు ఉదయాన్నే లేచి చూసేసరికి తాను నిన్న పూజించిన రాయి ఇప్పుడు ప్రకాశిస్తూ చిన్న శివలింగంలా మారి ఉంది. ఆ రోజు నుంచి గ్రామ ప్రజలంతా ఆ రాయి వద్ద పూజలు చేయడం ప్రారంభించింది. ఆ రాయి ఇప్పుడు గోపాలేశ్వర స్వామిగా ప్రసిద్ధి చెందింది. ఈ కథలోని సారాంశం: శివుడు మన హృదయంలో ఉన్నాడు. మనం ఎంత సాదాసీదాగా ప్రేమతో ఆయన్ని పిలుస్తామో ఆయన అంత సమీపంగా మనతో ఉంటాడు. జ్ఞానం, యోగం లేదా పెద్ద పూజల కన్నా నిజమైన భక్తి, హృదయం పరిశుద్ధత శివుడిని మన దగ్గర చేస్తాయి. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. ఈ కథ మీకు నచ్చిందా? నచ్చితే ఇలాంటి మరిన్ని కథల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మరవకండి. Thank you for watching.